Lost in your eyes.
Hi అండి, welcome back to our channel Homemaker Mantra. May month start అయింది కదండి. నేను ఎవ్రీ మంత్ స్టార్టింగ్లో కొన్ని గ్రాసరీస్ అయితే తెప్పిస్తాను. వాటినైతే ఈ బాటిల్స్లో రీఫిల్ చేస్తూ ఇవాళ వీడియోలో లెఫ్ట్ ఓవర్ ఫుడ్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా వాటితోటే చాలా డెలిషియస్గా హెల్తీ ఫుడ్స్గా ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలన్నది కొన్ని రెసిపీ ఐడియాస్ని అయితే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. పెరుగు డబ్బాలో అడుగున ఉండే పెరుగుని ఇంకేం యూజ్ చేస్తాంలే అని చెప్పేసి పెరుగు డబ్బాని పడేస్తూ ఉంటాము. ఈ పెరుగు డబ్బాలోనే అడుగున కొద్దిగా గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత ఈ పెరుగు అంతా పిండిలో ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా పంచదార, రుచికి సరిపడా సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకుని దీనిని చపాతీ ముద్ద కలిపినట్టు కలుపుకుని ఒక 10 మినిట్స్ క్లాత్ వేసి పక్కన పెట్టేసేయండి. ఒక బౌల్లోకి హంకర్డ్, పన్నీర్, క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం చాట్ మసాలా వేసుకుని ఇలా స్టఫింగ్ అయితే తయారు చేసుకోవాలి. తర్వాత ఈ చపాతీ ముద్దని చపాతీల్లో ఒత్తుకుని పెనం మీద రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇప్పుడే ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేయొద్దు. ఇలా కాల్చిన తర్వాత దీనిని పక్కకు తీసుకుని మిడిల్లో కట్ చేసుకోవాలి. దీనిలో మనం ముందుగా తయారు చేసుకున్న ఈ స్టఫింగ్ని పెట్టుకుని ఇలా కోన్ షేప్లా చేసుకుని ఇప్పుడు బటర్తో కానీ ఆయిల్తో కానీ ఫ్రై చేసుకోవడమే. ఈ రెసిపీ మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేయడానికి ఈజీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి పెట్టచ్చు. దీనిలో మనం యూస్ చేసే పన్నీర్, వెజిటేబుల్స్ అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్స్ అవ్వడం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా మంచి హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. సెకండ్ వన్ వచ్చేసి దోశ పిండి అండి. ఈ దోశ పిండిని అడుగునున్న దాంతో దీంతో ఎలాగా దోశ అవ్వదు కదా అనేసి బౌల్ని వాష్ చేస్తూ ఉంటాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఇంత తక్కువ దోశ పిండిని కూడా యూజ్ చేయాలా కడిగేయకుండా అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. అడుగున మిగిలిన దోశ పిండిలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, సాల్టు, ఆయిల్, కొద్దిగా పెరుగును వేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత ఈ పిండితో కనుక మనం చిన్న చిన్న బజ్జీలను వేసాము అంటే అచ్చం మనకి రోడ్ సైడ్ చల్ల బజ్జీలు అమ్ముతారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది. వేసే ముందు కొద్దిగా బేకింగ్ సోడా వేసి అప్పుడు వేయండి. మనకి హోటల్ స్టైల్ బజ్జీలు అంత పర్ఫెక్ట్గా రావడానికి రీజన్ వాళ్ళు బజ్జీలు వేసేటప్పుడు కొద్దిగా మినప్పిండిని కూడా యాడ్ చేస్తారట. దానివల్లే వాళ్ళ బజ్జీలు అంత బాగా వస్తాయి. దాంతోపాటు దోశ పిండిలో కొద్దిగా బియ్యం యూజ్ చేస్తాం కాబట్టి మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవు.
ఇలా ఈ బజ్జీల్ని పల్లీ చట్నీ వేసుకుని పైనుంచి కొద్దిగా ఆనియన్స్ని వేసి పిల్లలకి సర్వ్ చేసామంటే చాలా హ్యాపీగా తింటారు. ఇంట్లో పిండులు, పప్పులు, నూకలు మనం డబ్బాల్లో వేసి యూజ్ చేసేటప్పుడు అయిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు రీఫిల్ చేస్తూ ఉంటాము. అలా రీఫిల్ చేసేటప్పుడు అడుగున ఉన్న వాటిని మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఏదైనా పనిలో ఉండి టైం లేదు అంటే ఈ బాటిల్లో కొత్తవి వేసిన తర్వాత పైన వేస్తూ ఉంటాను. ఒకవేళ టైం ఉంది అంటే కనుక ఆ పాతవి మరలా యూజ్ చేయకుండా వెంటనే ఏదైనా కొత్త రెసిపీస్ని ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే సమ్మర్ అవుతుంది కదండి, సో ఇక్కడైతే నేను ఫ్రూట్ జ్యూసెస్ని తీసుకుని ఆ ఫ్రూట్లో ఉన్న స్వీట్నెస్కి చూసుకుని స్వీట్ని అడ్జస్ట్ చేయడానికి కొద్దిగా షుగర్ని యాడ్ చేశాను. ఇక్కడ నాకు సేమియా అయితే మిగిలాయండి అడుగున. ఒక కప్పు వాటర్కి ఆ కప్పుకి కొంచెం వెల్తిగా సేమియా వేస్తే సరిపోతుంది. మనం వడకట్టడం అలాంటివి లేకుండా ఆ వాటర్కి సేమియా అన్నది అలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ సేమియాలని ఈ ఫ్రూట్ జ్యూసెస్లో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. నేనైతే వీటిని ఐకియాలో తీసుకున్నానండి. ఈ సమ్మర్ సీజన్లో ఇవైతే చాలా బాగా పనిచేస్తున్నాయి. నాకు రేట్ అంతా కరెక్ట్గా గుర్తులేదు కానీ అప్పట్లో చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి. ఫస్ట్ అయితే అడుగున ఈ సేమియాలను వేసుకోవాలి కొంచెం కొంచెంగా. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఫ్రూట్ జ్యూసెస్తో ఫిల్ చేసుకోవాలి. వీటిని ఒక 12 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తీసుకోవడమే. సేమియాలు వేసాం కదండి, అడుగున ఇంకా కొంచెం సేమియాలు మిగిలిపోయాయి. దీనిలో ఒక గ్లాస్ పాలు వేసాను, కొద్దిగా యాలకుల పొడి, కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని పాలు ఒక పొంగు వచ్చి కొంతసేపు మరిగించి పక్కకు దించేసుకుంటున్నాను. ఎందుకంటే సేమియాలు మనం ఆల్రెడీ కుక్ చేసినవే కదా. తర్వాత వీటిని ఒక 2 గ్లాసెస్లోకి తీసుకుంటే చాలా సింపుల్గా స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఒక 12 అవర్స్ తర్వాత బయటకు తీసుకుంటే చాలా హెల్తీగా ఫ్రూట్ జ్యూసెస్తో ఇంట్లోనే చక్కగా సేమియా ఐస్లు అయితే రెడీ అయిపోయాయి. మీలో ఎవరికైనా సమ్మర్లో సేమియా ఐస్లా చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో రీఫిల్ చేసేటప్పుడు మిగిలిన రవ్వతోనే కాదండి, చాలా వాంటెడ్గా కూడా నేను ఈ రెసిపీని ట్రై చేస్తున్నాను. మీరు చూసిన తర్వాత మీకు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు అనిపించవచ్చు. అలా ఎవరికైనా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఉడికించిన ఒక కప్పు నల్ల శనగలు, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక పావు కప్పు పెరుగు, మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక గుప్పెడంత కొత్తిమీర, దాంతోపాటు కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దీని అంతటిని కూడా మెత్తటి దోశ పిండి కింద అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండాలి, అప్పుడే దోశలు బాగా వస్తాయి.
ఉడకబెట్టిన శనగల్ని తినలేము, లేదు మొలకలు వచ్చిన శనగల్ని తినలేము అనుకునే వాళ్ళకి ఇలా దోశలు వేసుకుని తింటే మనకి టేస్ట్ ఉంటుంది, మనకు కావాల్సిన పోషకాలు కూడా అందినట్టు ఉంటాయి. అందువల్లే కొంచెం తరచుగా ఈ దోశలను అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you so much for watching.